రైట్, ఇక తాజ్మహల్ కు పెను ముప్పు తప్పేటట్టుగా లేదు. భారీ వర్షాల కారణంగా తాజ్మహల్ దగ్గర వాన లీక్ అవుతున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. తాజ్మహల్ కి రెయిన్ ఎఫెక్ట్ తప్పడం లేదు. భారీ వర్షాలతో తాజ్మహల్ కు ముప్పు పొంచి ఉందా? చారిత్రక కట్టడానికి పర్యవేక్షణ కరువైందా అంటే అవుననే చెబుతున్నారు. ఆగ్రాలో మూడు రోజులుగా ఏకదాటిగా కురుస్తున్న వర్షాలకు తాజ్మహల్లోని ప్రధాన గుమ్మటం నుంచి నీళ్లు లీక్ అవుతున్నాయి. మరోవైపు ప్రధాన సమాధి ముందు ఉన్న సెంట్రల్ ట్యాంక్ సమీపంలోని గార్డెన్ నీట మునిగింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు వైరల్గా మారాయి. సీపేజ్ కారణంగా ప్రధాన గుమ్మటంలో లీకేజీ ఏర్పడిందని ఆర్కియాలజీ ఆఫ్ ఇండియా తెలిపింది. డ్రోన్ కెమెరా ద్వారా ప్రధాన డోమ్ను పరిశీలించామని, చారిత్రక కట్టడానికి ఎలాంటి నష్టం జరగలేదని పేర్కొంది. గుమ్మటం వద్ద అతి స్వల్పంగా పగుళ్లు ఏర్పడ్డాయని భావిస్తున్నట్లు చెప్పారు. వీలైనంత త్వరగా రిపేర్లు చేస్తామన్నారు. గతంలోనూ తాజ్మహల్ పరిసరాల్లోకి యమునా నది ప్రవాహం వచ్చింది. గోడలు, గార్డెన్లోకి వరద చేరింది. నలభై ఐదు ఏళ్లలో ఎప్పుడూ లేనంతగా యమునా నదికి ప్రవాహం రావడంతో తాజ్మహల్ పరిసరాల్లోకి వరద నీళ్లు ప్రవేశించాయి. అయితే ఇప్పుడు కొద్దిపాటి వర్షానికి తాజ్మహల్ ఆవరణలోకి నీళ్లు రావడం చర్చనీయాంశమైంది. మరోవైపు ప్రధాన గుమ్మటం దగ్గర నీళ్లు లీకేజీ కావడం ఆందోళనకు గురిచేస్తోంది. చారిత్రక కట్టడమైన తాజ్మహల్కు ముప్పు పొంచి ఉందని, నిర్లక్ష్యం వహించొద్దని పర్యాటకులు కోరుతున్నారు.